అంటే వాళ్ళు నీకు ముందే తెలుసా బెట్టింగ్ యాప్ ఆడితే చనిపోతారని? ఎవరైనా నువ్వు లైవ్ లో చూసావా? ఎందుకంటే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడానికి ఎందుకంటే నీవు అనుకుంటే ఇందాక మనం కార్ కొన్న రేంజ్ అనేది ఇందాక నేను కూడా చూస్తున్నావు ర్యాపిడ్కి వస్తుంటే నాకు బాధ కలిగించింది. రేంజ్ వేరు, నువ్వు ఈ రోజు అంత సింపుల్ సింపుల్ బతకడం అనేది చాలా గ్రేట్ నిజంగా చెప్పాలంటే. అంటే నీకు ముందే తెలుసా బెట్టింగ్ యాప్ అయితే అవుతుందని, అందుకోసం ప్రమోట్ చేయలేదన్ను?
అలా అని కాదు, బెట్టింగ్ యాప్ల వల్ల ప్రాబ్లం ఎలా జరిగింది ఎలా తెలుసు నాకంటే, చిన్న మా ఊర్లో లూడో ఆడతారు, లూడా ఇప్పుడు బారకట్ట ఆడుతుంటారు గేమ్స్, ఇప్పుడు అష్టచెమ్మలు ఆడుతుంటారు, బారకట్ట ఆడుతుంటారు, మ్యాక్సిమం చెప్పాలంటే పత్తలాట కూడా ఆడుతారు టైం పాస్.
ఓకే. ఓకే.
కొంతమంది కొంతమంది పైసల కోసం కూడా ఆడుతుంటారు.
నువ్వు వాడతావు పత్తలాట?
అది నేను ఆడను.
ఓకే.
పెద్ద పెద్ద వాళ్ళు ఆడితే మేము అప్పుడు ఇట్లా మా అయ్య వాళ్ళు ఎవరైనా ఇట్లా ఆడుతుంటే ఛాయలు అందియడము అలా చూస్తాం కదా. కొన్ని లూడో గేమ్స్ ఆడతారు, ఎంత పెట్టినారో లూడో గేమ్ అంటే వెయ్యి రూపాయలు రా, రెండు వేలు అంటారు బెట్టింగ్ యాప్లో. దీంట్లో వేస్తే ఇది వస్తుందని గేమ్స్ చిన్నప్పుడు పిల్లలు చెప్పేవాళ్ళు, ఎందుకురా దాంట్లో పైసలు వేస్తే పోతాయి, ఒక్క రూపాయి ఎందుకురా మీకు. అప్పుడు నాకు టచ్ ఫోన్ లేక నేను మెయింటైన్ చేయకుంటే వాళ్ళ దగ్గర చూసేవాడిని, ఎందుకురా నన్ను పైసలు పెట్టుకుని ఇంట్లో అవి అమ్ముతూ బియ్యం అమ్ముకుంటున్నారు, ఏమైనా ఎత్తుకొచ్చి అట్లా అమ్ముతుండ్రు, ఇంట్లో అవసరమారా ఈ బెట్టింగ్ యాప్లు మీకు అని చెప్పి అలా అన్న అన్నప్పుడు మా ఫ్రెండ్ ఒకటి చిన్నప్పుడు ఊళ్ళో ఆడుతుంటే బాగా వాళ్ళ పైసలు ఏమో లాస్ అయితే అమ్మ వాళ్ళు అయ్యే కొట్టారు బాగా. కొడితే అది చూసా, చూసినాక సరే తర్వాత బెట్టింగ్ యాప్లో అయితే ఇట్లా ఉంటుంది ప్రభా, అమ్మో ఇట్లా అయితే బెట్టింగ్ డబ్బులు పోతాయా, రూపాయి రావు మనకు లాభం, ఇట్లా ఎందుకు చేయాలి, మరి ఎందుకు మోసం చేయాలి, ఒకరు అవసరం ఆ సొమ్ము అంటే ఇట్లా ప్రమోషన్ నాకు చేస్తే కూడా డబ్బులు ఇస్తారు అన్నారు. అమ్మో నేను ఇట్లా ప్రమోషన్ చేసి బెట్టింగ్ యాప్లు ఆడమని చెప్పను, ఆ పైసలు నాకు వద్దని చెప్పి నేను చేయలేదు. నాకు ఎందుకంటే ఒక మనిషి ప్రాణం పోతుంది నా వల్ల, ఇప్పుడు నా ఫాలోవర్స్ చూస్తారు, ఎందుకు మనకు అవసరం.